Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కేవలంకప్పు అటుకులతో అప్పటికప్పుడు నిమిషాల్లో నోట్లో వెన్నలా కరిగిపోయే ఈ స్వీట్ని ప్రిపేర్ చేయండి. చాలా ఇష్టంగా తింటారు. ప్రిపరేషన్ కూడా చాలా ఈజీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో అకేషన్ ఏదైనా కానీ స్వీట్ని అయితే కంపల్సరీగా ప్రిపేర్ చేసుకుంటాం కదా, ఈ స్వీట్ని అయితే ఒక్కసారి ట్రై చేయండి. దానికోసం నేను ఇక్కడ ఒక కప్పు మెజర్మెంట్తో ఒక కప్పు అటుకులు తీసుకుంటున్నాను. కొంచెం మందంగా ఉన్న అటుకులు తీసుకొని వాటిని వాటర్ పోసుకొని 1-2 సార్లు శుభ్రంగా కడిగేసుకొని మనం ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో సేమ్ అదే కప్తో కాచి చల్లార్చిన పాలని హాఫ్ కప్పు వరకు వేసుకొని అటుకులు మొత్తాన్ని ఒకసారి పాలలో ములిగేలాగా చేసి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుంటున్నాను. మనం ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో సేమ్ అదే కప్తో ఒక కప్పు వరకు కొబ్బరి తురుమండి మిక్సీ పట్టేసుకున్నాను నేను ఇక్కడ కొబ్బరి తురుముని. మీరు కావాలి అంటే కోరేసుకోవచ్చు. నేను ఒక కప్పు కొబ్బరి తురుము, అలానే ఒక టేబుల్ స్పూన్ వరకు, అంటే పెద్ద టేబుల్ స్పూన్తో ఒక స్పూన్ అయితే పంచదార వేసుకున్నాను. మీరు చిన్న స్పూన్ అయితే 2 స్పూన్స్ వేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు మిల్క్ పౌడర్ వేసుకున్నాను. అలానే ఒక హాఫ్ కప్ వరకు కాచి చల్లార్చిన పాలను కూడా వేసుకొని ఇదంతా కూడా దగ్గరికి మనకి ఉడికేలాగా ఉడికించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా సిమ్ ఫ్లేమ్లోనే పెట్టి చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. చూడండి, ఇది కొంచెం దగ్గరికి అయిన తర్వాత కొంచెం యాలకుల పొడిని వేసుకున్నాను. యాలకుల పొడి వేసుకోవటం వల్ల స్వీట్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న అటుకులు అయితే మనకి బాగా నానిపోయాయండి. చూడండి, ఇక్కడ ఇలా నానిపోయిన అటుకుల్ని మనం ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసేసుకోవాలి. ఈ అటుకులన్నింటినీ కూడా చూడండి, అటుకులన్నింటినీ కూడా మిక్సీ జార్లోకి తీసేసుకొని ఇప్పుడు మూత పెట్టి మెత్తగా మిక్సీ చేసుకోవాలి. కొంచెం గట్టిగానే ఉంటుంది, అయినా కానీ పర్వాలేదు, ఇలానే ఉండాలి. వాటర్ కానీ మిల్క్ కానీ ఏమి యాడ్ చేయకూడదు. ఇప్పుడు ఈ అటుకుల మిశ్రమాన్ని మనం ఈ బౌల్లోకి తీసేసుకొని చెయ్యి పెట్టుకొని బాగా కలుపుకోవాలండి. ఇది మనకి చేతికి అతుక్కుపోతుంది, మనకి బాగా నలగదు. కొంచెం ఆయిల్ కానీ లేదు అంటే నెయ్యిని కానీ అప్లై చేసుకొని అప్పుడు రౌండ్గా బాల్లా చేసుకుంటే మనకి చేతికి అంటకుండా ఇలాగ సాఫ్ట్గా అయితే అవుతుంది. చూడండి, ఇలా సాఫ్ట్గా బాల్లా అయిన తర్వాత కూడా మనకి చేతికి అయితే ఖచ్చితంగా అతుక్కుంటుంది. కాబట్టి చేతికి నెయ్యిని కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకుంటూ మనం ఒక చిన్న బాల్ని అయితే తీసుకోవాలి. తీసుకొని ఇలా చేతిలో ఒక రౌండ్ సైజు అప్పంలాగా చేసుకోవాలి. చేసుకొని మనం లోపల స్టఫింగ్కి ఇందాక ప్రిపేర్ చేసుకున్నాం కదండి కొబ్బరి మిశ్రమం. ఈ కొబ్బరిని కాస్త అంత తీసుకొని మనం దాన్ని సెంటర్లో పెట్టుకొని ఈ సైడ్స్ అనేవి క్లోజ్ చేసుకోవాలి. చూడండి, ఇలా నెమ్మదిగా క్లోజ్ చేసుకోవాలి.
ఇలా క్లోజ్ చేసుకొని ఒక మంచి షేప్ అయితే తీసుకోవాలండి. అర్ధచంద్రాకారం అంటారు కదా, అలాగా ఇలాగా మూన్ షేప్లో అయితే చేసేసుకోవాలి. హాఫ్ మూన్ షేప్లో అయితే వీటిని ప్రిపేర్ చేసుకొని ఎక్కడ కూడా క్రాక్స్ లేకుండా మనం చేత్తో అడ్జస్ట్ చేసుకుంటే ఒక మంచి అందమైన షేప్ వచ్చేస్తుంది. ఇంకా అటుకుల మిశ్రమంలో రవ్వ కానీ మైదా కానీ ఇలాంటివి ఏమీ యాడ్ చేయాల్సిన పని లేదండి. ఎక్కడ కూడా క్రాక్స్ రాకుండా బాగా వస్తాయి మనం చేత్తో ఒత్తుకున్నట్టయితే. ఇక్కడ నేను తీసుకున్న ప్రాసెస్కి నాకు ఇన్నైతే అయ్యాయండి. ఎక్కడ కూడా ఎటువంటి బ్రేక్ అవ్వటం అలాంటిది ఏం లేదు, చాలా చక్కగా వచ్చాయి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టుకుంటున్నాను. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. హీట్ అవ్వకుండా వేసినట్టయితే విడిపోయినట్టుగా అయిపోతాయి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వాటిని ఒక్కొక్కటిగా ఆయిల్ అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్లో వేసుకొని వాటిని ఒక సైడ్ కలర్ వచ్చిన తర్వాత ఇంకొక సైడ్కి అయితే టర్న్ చేసుకోవాలి. చూడండి, మనకి ఈజీగా టర్న్ అవుట్ అయిపోతాయి. అండ్ అలానే ఎక్కడా కూడా విరగడం, లోపల పెట్టిన కోకోనట్ స్టఫింగ్ అనేది బయటకు రావటం అలాంటిది ఏమీ ఉండదు. చాలా చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు రెండు సైడ్స్ కూడా మంచి కలర్ రావాలండి. ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ కలర్ రాకుండా రెండు సైడ్స్ కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ మంచి కలర్ అయితే వచ్చేసింది కదండి. ఇక ఆయిల్లో నుంచి బయటకు తీసేసుకున్నాను. ఇప్పుడు అదే స్టవ్ పైన వేరొక పాన్ పెట్టుకుంటున్నాను. ఇందాక మనం కోకోనట్ కొబ్బరి మిశ్రమం చేసుకున్నాం కదండి, దాంట్లో నేను ఆ ప్యాన్ని క్లీన్ చేసుకొని అదే ప్యాన్ వాడుతున్నాను. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు వరకు పంచదార, ఒక కప్పు వరకు వాటర్ వేసుకొని ఇక్కడ పంచదార పాకాన్ని కరిగించుకుంటున్నాను. ఇక్కడ నేను వాడిన ఐరన్ ప్యాను అలానే ఈ నాన్ స్టిక్ ప్యాన్ రెండు కూడా నేను ఆన్లైన్లో పర్చేస్ చేశానండి. చాలా బాగున్నాయి క్వాలిటీ అయితే. మీకు కావాలి అనుకుంటే లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ట్యాగ్ ప్రోడక్ట్లో ట్యాగ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. ఇక్కడ కొంచెం పంచదార మొత్తం కరిగిన తర్వాత కొంచెం యాలకులను అయితే దంచుకొని వేసుకున్నాను. యాలకులు వేసుకోవటం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. మనకి లైట్గా తీగ చేతికి జిగురు జిగురుగా తగిలి లైట్గా తీగ ఫామ్ అయితే సరిపోతుందండి. పాకం కూడా వస్తున్నట్టే. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ స్వీట్ని అయితే ఈ పాకంలో వేసుకొని పాకంలో ఈ స్వీట్ అంతా కూడా మునిగే వరకు ఇలా అటు ఇటు తిప్పుకుంటూ మునిగించుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. సిమ్ ఫ్లేమ్లోనే కుక్ చేయాలండి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. 2 నిమిషాల తర్వాత ఇక్కడ చూడండి, చక్కగా కుక్ అయ్యి సైజ్ కూడా కాస్త ఇంక్రీజ్ అయ్యాయి కదా. అటుకులతో చేసాం కాబట్టి చాలా బాగుంటాయండి. స్టవ్ ఆఫ్ చేసి వీటిని ఒక 10 నిమిషాల తర్వాత మీకు చూసి చూపిస్తానండి. 10 నిమిషాల తర్వాత పాకం మొత్తం పీల్ చేసుకొని చాలా చక్కగా అయ్యాయండి. ఈ స్వీట్ రెసిపీ అయితే చాలా చాలా బాగుందండి. అటుకులతో ఒక మంచి స్వీట్ రెసిపీ తిన్న ఫీల్ అయితే వచ్చింది. మరి ఈ స్వీట్ రెసిపీ మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.